సరిలేరు నీకెవ్వరు, నువ్వెళ్ళే రహదారికి జోహారు.
జై హింద్, జై భారత్. AAZAD DEFENCE ACADEMY Gajwel. నేను మీ నీళ్ళచంద్రం, రిటైర్డ్ ఆర్మీ. ఈరోజు ఈ వీడియో చాలా ముఖ్యమైనది. ఎందుకంటే భారతదేశంలో ఉన్న అన్ని ప్రభుత్వ సంస్థల్లోకెల్లా పెద్ద సంస్థ అయిన ఇండియన్ రైల్వేలో 11,538 పోస్టులకు గాను మనకి నోటిఫికేషన్ అనేది వెలువడింది. ఈ నోటిఫికేషన్ అనేది మనకి జోన్ వైజ్ ఉంటుంది. అందులో మనది సికింద్రాబాద్ జోన్ కిందికి వస్తుంది కాబట్టి మనం దీంట్లో కనుక మనం జాబ్ కనుక పొందినట్టయితే మనం సికింద్రాబాద్ జోన్లోనే పనిచేసే అవకాశంతో పాటు ఒక సెంట్రల్ గవర్నమెంట్లో పార్ట్ అయ్యే ఈ మంచి గొప్ప అవకాశం అనేది వస్తుంది. కాబట్టి తెలంగాణ ప్రాంతానికి చెందిన యువత పెద్ద ఎత్తున ఈ ఎగ్జామ్స్లో పాల్గొని ఇక ఈ ప్రాంతం నుండి ఇండియన్ రైల్వేలో కూడా జాయిన్ కావాలనేది మా AAZAD DEFENCE ACADEMY team యొక్క ఆకాంక్ష మరియు ఆశ కూడాను. ఈ పోస్టులకు గాను రెండు రకాల పోస్టులు వెలువడ్డాయి. ఒకటి టెక్నికల్, రెండు నాన్ టెక్నికల్. టెక్నికల్ పోస్టులకు వచ్చేసి గ్రాడ్యుయేట్ పోస్టులు వచ్చేసి మనకి గ్రాడ్యుయేట్ పోస్టులు వచ్చేసి 8,113 పోస్టులు మరియు నాన్ గ్రాడ్యుయేట్ పోస్టులు వచ్చేసి 3,425 పోస్టులు. ఈ పోస్టులకు గాను గ్రాడ్యుయేట్ పోస్టులకు గాను ఎనీ డిగ్రీ పాస్ అయి ఉండాలి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి. అదే నాన్ గ్రాడ్యుయేట్ పోస్టులకు వచ్చేసి మనకి ఇంటర్మీడియట్ పాస్ అయ్యి ఉండాలి. అలాగే ఏజ్ వచ్చేసి గ్రాడ్యుయేట్ పోస్టులకు వచ్చేసి 18 to 36 years మరియు నాన్ గ్రాడ్యుయేట్ పోస్టులకి 18 to 33 years మధ్యలో వయసు కలిగి ఉండాలి. దీనికి సంబంధించిన ఎగ్జామ్ అనేది టూ ఫేసెస్లో నడుస్తుంది. ఒకటి CBT 1 computer based test or computer based test 2. దీంట్లో మనకి ఫస్ట్ సిబిటిలో పాస్ అయ్యే వారికి 1:15 రేషియోలో తీసుకొని దానికి మనకి CBT 2 exam నిర్వహించడం అనేది జరుగుతుంది. దాంట్లో మనకి CBT 2లో మనకి 1:8 రేషియోలో ఎంపిక చేసేసి ఆ తర్వాత కంప్యూటర్ బేస్డ్ ఆప్టిట్యూడ్ టెస్ట్ ద్వారా మనకి లాస్ట్ ఫైనల్ సెలక్షన్ అనేది జరుగుతుంది. దీనికి కంప్యూటర్ బేస్డ్ ఆప్టిట్యూడ్ టెస్ట్కి 30 మార్క్స్ ఉంటాయి. అలాగే మనకు CBT 1, 2లో వచ్చిన మార్క్స్తో ఇవి జత చేసి ఫైనల్ మెరిట్ అనేది తీయడం అనేది జరుగుతుంది. దీనికోసం ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేసి మనకు సెప్టెంబర్ 14th already start అయింది. మనకు అక్టోబర్ 13కి క్లోజ్ అవుతుంది గ్రాడ్యుయేట్ పోస్టులకు వచ్చేసి. అదే అండర్ గ్రాడ్యుయేట్ పోస్టులకు వచ్చేసి 20 అక్టోబర్ వరకు అవకాశం కలదు. దీంట్లో ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఉంటే పూర్తి సమాచారంకై www.rrbsecunderabad.gov.inని సంప్రదించగలరు. ఇంత మంచి సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా వెలువడిన ఇంత మంచి అవకాశాన్ని ఈ ప్రాంతానికి చెందిన యువత అనేక మంది దీన్ని సద్వినియోగపరచుకొని దీంట్లో మంచి జాబ్ సంపాదించాలనేది మా AAZAD DEFENCE ACADEMY తరఫున మేము కోరుకుంటున్నాము. మీకు కనుక ఇంకా ఏవైనా డౌట్స్ ఉంటే మమ్మల్ని సంప్రదించండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి తప్పకుండా షేర్ చేసి ఈ ప్రాంతంలో ఉన్న అందరికీ ఈ సమాచారం చేరవేసేటట్లు, అలాగే మమ్మల్ని ప్రోత్సహించేటట్లు చేయగలరని కోరుకుంటున్నాం. Thank you. జై హింద్, జై భారత్. గ్రాడ్యుయేట్ పోస్టులు వచ్చేసి చాలా ఇంపార్టెంట్, చాలా మంచి లైఫ్ అనేది ఉంటుంది. నెక్స్ట్ జనరేషన్ ఫ్యూచర్ కూడా బాగుంటుంది. ఎందుకంటే ఇండియన్ రైల్వే ద్వారా వారికి అకామిడేషన్ ఫెసిలిటీస్ కానీ, స్కూల్ ఫెసిలిటీస్ కానీ అన్ని రకాలుగా ప్రభుత్వ పథకాలు వీళ్ళకి అర్హులు అవుతారు. ఎందుకంటే వీళ్ళు మెయిన్గా మనకి మెట్రో సిటీలలో వీరి జాబ్ ఉంటుంది కాబట్టి వీరికి మంచి అవకాశం అని చెప్పుకోవాలి. దీంట్లో Chief Commercial cum Ticket Master మరియు Station Master, Guide, Train Manager, Junior Account Assistant cum Typist, Senior Clerk cum Typist ఈ పోస్టులు మనకి గ్రాడ్యుయేట్ పోస్టులో కలవు. అలాగే అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్ పోస్టులో వచ్చేసి మనకి Assistant Clerk cum Typist, Junior Clerk cum Typist మరియు Train Clerk, Commercial cum Ticket ఇన్ని పోస్టులు మనకు కలవు. కాబట్టి ఇండియన్ రైల్వేలో జాబ్ రావడం అనేది చాలా ఛాలెంజ్తో కూడుకున్న పని. అలాగని చెప్పేసి అసాధ్యమైతే ఏం కాదు. ఒక ప్లాన్ ప్రకారం కనుక దీన్ని చదివినట్టయితే ఈ జాబ్ సంపాదించుకోవడంతో పాటు మనకి ప్రజలకి డైరెక్ట్గా సేవ చేసిన వాళ్ళు అవుతారు, ఈ గవర్నమెంట్లో పార్ట్ అయిన వాళ్ళు అవుతారు. Thank you.